Hi all, welcome to Honey sheyo vlogs. నేనైతే చాలా బాగున్నాను, మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా తమ్ముడు కాళ్ళగోళ్ళ సంబరం. మేము ఈవినింగ్ టైము కాళ్ళగోళ్ళు కట్ చేసి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి స్నానాలు అది చేయిస్తామండి. అదే ఈ వీడియో వచ్చేసి. ఇక్కడ పెళ్లి కూతుర్ని తీసుకొస్తున్నాము, నెక్స్ట్ పెళ్లి కొడుకు వస్తాడు. ఇద్దరిని కలిపి కాళ్ళగోళ్ళు అవి జుట్టు అది కట్ చేసి ఇద్దరికి మంగళ స్నానాలు చేయిస్తామండి. మాకు ఇది ట్రెడిషన్ అనమాట. మా షియో బేబీ అయితే మార్నింగ్ నుంచి ఆడుకుంటుంది చక్కగా, నాకు ఎక్కడ కూడా దొరకలేదు. ఇక్కడ మాత్రం కాలుగోలు సంబరం దగ్గర ఏం జరుగుతుందని దగ్గర నుండి చూస్తుంది. ఇక్కడ ఏమవుతుందంటే పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి తీసుకొచ్చి కూర్చోబెట్టాక మేము మధ్యలో నీళ్ళు, పసుపు, పాలు అన్నీ తెచ్చిపెట్టుకుంటామండి ఇక్కడ. దాని తర్వాత ఒక మూడు రౌండ్లు వాటి చుట్టూ తిప్పిస్తాము. తిప్పించిన తర్వాత మంగళతను వచ్చి కాళ్ళ గోళ్ళు అవి కట్ చేస్తాడు చూడండి.
మా ట్రెడిషన్ ఏంటంటే మేనత్తల ఒడిలో కూర్చోబెట్టి కాళ్ళ గోళ్ళు అవి కట్ చేపిస్తారనమాట. మేనత్త ఒడి పడుతుంది, ఆ ఒడిలో కట్ చేసిన కాళ్ళ గోళ్ళు, జుట్టు అదంతా కూడా మేనత్త ఒడిలో వేస్తారు. మేనత్తకి కట్నం అది ఇస్తామన్నమాట. ఇక్కడ ఇదిగోండి ఇప్పుడు మంగళతను వచ్చారు కదా, ఇప్పుడు మేనత్త ఒడిలో కూర్చోడానికి కోసం ఇక్కడ ఇద్దరు కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రెడీ అవుతున్నారు. మా మేనత్త ఒడిలో మా తమ్ముడు కూర్చున్నాడు, వాళ్ళ అత్త ఒడిలో శ్రావ్య కూర్చుంది. తిను మా మేనత్త వాళ్ళ కూతురు దివ్య. మార్నింగ్ నుంచి నాతోనే ఉంది, ఇద్దరం కలిసి రెడీ అవుతున్నాం ఇదంతా. కానీ వీడియోలో ఎక్కడా లేదు, మరేంటో నాకు తెలీదు, నా పక్కన లేదు తను. ఈ ఒక్క కాళ్ళగోలు సంబరం దగ్గరే ఉంది నా పక్కన. మార్నింగ్ నుంచి కూడా ఇద్దరం కలిసే తిరుగుతున్నాం, కానీ మరి అదేంటో మరి ఎక్కడ మిస్ అయ్యిందో మరి నా దగ్గర అయితే అస్సలు లేదు. ఇక్కడ కాళ్ళగోలు కట్ చేస్తున్నారు. ఈ టైంలో అయితే కాళ్ళగోలు సెట్ మేము ఏ ఫ్లోర్లో అయితే వేయించాము ఆ ఫ్లోర్లో చాలా అంటే చాలా ఒక్కబడుతుందండి. పవర్ కూడా బాగా కట్ అయింది, ఏసీ కూడా చాలా తక్కువగా ఉంది అనుకుంటా. ఇక్కడేమో కాళ్ళగోలు కట్ చేస్తాడు కదా మంగళతను, అతనికేమో పసుపు రాయాలన్నమాట. పసుపు రాసి బొట్టది పెట్టాలి. మంగళతనికి డబ్బులు, నెక్స్ట్ ఇంకా వీళ్ళు స్నానాలు చేస్తారు కదా, ఈ బట్టలు ఇవన్నీ కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఏ డ్రెస్లో ఉంటారో ఆ డ్రెస్సులన్నీ కూడా మంగళతనికి వెళ్ళిపోతాయంట. మా ట్రెడిషన్లో అయితే మేము అలాగే చేస్తాము. నెక్స్ట్ ఏం చేస్తామంటే ఒక దాగర్లో ధాన్యం తీసుకుంటామండి. ఇలా రోకళ్ళతో ధాన్యాన్ని ముత్తైదులందరం కలిపి దంచుతాము. కంపల్సరీ ఈ ట్రెడిషన్ అయితే మేము ఫాలో అవుతామండి ఖచ్చితంగా. ఇక్కడ ఇలా అందరం కూడా ధాన్యాన్ని దంచుతున్నాము.
ఇక్కడ సైడ్లో నాన్న ఏదో చెప్తున్నారు, నాన్నకి నేను ఏదో చెప్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ ఫోటోగ్రాఫర్స్ ఫొటోస్ క్లిక్ చేస్తున్నారండి. ఇక్కడ ఈ రోకలు ఫేస్కి అడ్డంగా వస్తున్నాయని చెప్పేసి కొంచెం వాళ్ళు అడ్జస్ట్ అది చేసుకొని ఇక్కడ ఫొటోస్ క్లిక్ చేస్తున్నారు. మరి ఫొటోస్ క్లిక్ చేస్తున్నారు, కాస్త టైం పడుతుంది. ఇక్కడ నవ్వమంటున్నారు, అసలు ఆ ఒక్కకి ఆ హడావిడికి అస్సలు నవ్వు అనేది నాకు అస్సలు రావట్లేదు అక్కడ. మరి అది ఎందుకో మరి. ఫొటోస్ అయితే నేను చూసాను, చాలా బాగా వచ్చాయి ఫొటోస్ అనేది. ఇక్కడ ఏం జరుగుతుందంటే మా ట్రెడిషన్లో స్నానాలకి ముందు ఇలాగ పాలు నీళ్ళు తల్లిదండ్రులు, చుట్టాలు, మన దగ్గర వాళ్ళందరూ కూడా ఇలాగ తలల పైనుంచి పాలు నీళ్ళు వేయి వేయిస్తామండి. ఇలా కంప్లీట్ అయిన తర్వాతే స్నానాలు చేయిస్తాము. ఇదిగోండి మా మమ్మీ డాడీది కంప్లీట్ అయిపోయిన తర్వాత శ్రావ్య వాళ్ళ మమ్మీ డాడీ కూడా ఇలాగ తలల పైనుంచి పాలు నీళ్ళు కలిపి ఇలాగ వేయిస్తామండి. ఇక్కడ ఇదిగోండి శ్రావ్య వాళ్ళ మమ్మీ తిను పాలు నీళ్ళు వేస్తున్నారు. తర్వాత శ్రావ్య వాళ్ళ డాడీ అయిపోయిన తర్వాత మిగిలిన వాళ్ళందరి చేత అలాగే సేమ్ అండి పాలు నీళ్ళు వేయిస్తాము. వేయించాక స్నానాలు అవన్నీ కూడా చేపిస్తాము.
ఇక్కడ ఏం జరుగుతుందంటే నాలుగు వైపులా వాటర్ తిప్పి ముందుకి వెనక్కి పక్కలకి రెండు వైపులు కూడా ఫస్ట్ ఇద్దరు తల్లిదండ్రులు చేస్తారండి. పెళ్ళికొడుకు కంప్లీట్ అయిపోయిన తర్వాత సేమ్ ఇదే ప్రాసెస్లో పెళ్లి కూతురుకు కూడాను ఇలాగే నాలుగు వైపులు తిప్పి వాటర్ వేస్తారు. ఇలా వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అమ్మ నాన్న ఇద్దరు కూడా వాళ్ళపైన నీళ్ళు వేశాక మిగిలిన వాళ్ళు కూడాను ఒక్కొక్కరుగా వచ్చి వాటర్ వేయాలన్నమాట. ఇక్కడ అమ్మ నాన్న అందరూ వాటర్ వేస్తారు. నెక్స్ట్ నేను వేయాలి. నేను వేసిన తర్వాత మా ఆయన ఎక్కడున్నారా అని చెప్పేసి నేను వెయిట్ చేస్తాను. ఇగోండి ఇక్కడ మా ఆయనకే పిలుస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇక్కడ నేను వేసేసాను, మా ఆయన కనిపించలేదు. తర్వాత లాస్ట్లో వచ్చి మా ఆయన కూడా వాటర్ వేశారనమాట.
అనియా, వా నువ్వు వాటర్ వేయాలట్రా అనియా వదిన గారితోటి. నువ్వు రావాలి రావాలి.
మేమైతే ఈ విధంగా కాళ్ళగోళ్ళ సంబరం జరుపుకుంటాము. చాలామంది దీన్నే మంగళ స్నానం అంటారు, మేమైతే కాళ్ళగోళ్ళ సంబరం అని అంటాము. ఇదిగోండి ఇలా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఇద్దరు కలిపి ఇలాగా మా మేనత్త ఇక్కడ చూడండి స్నానాలు చేపిస్తుంది. ఇలా స్నానాలు అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళకి కొంచెం దిష్టి అది తీసేసి అక్షింతలు అది కూడా వేయించేసి ఇంకా పెళ్లి పీనిమైకి రెడీ చేయడానికి పంపించేస్తామండి. ఇక్కడ మా హస్బెండ్ ముందు రాలేదన్నమాట నీళ్ళు వేయడానికి.
సో తర్వాత వచ్చారు మా ఆయన. ఇదిగోండి ఇద్దరు కలిపిలా ఇక్కడ నీరు వేస్తున్నారు. నెక్స్ట్ శ్రావ్య వాళ్ళ అక్క వాళ్ళ బావ కూడా ఇద్దరు కూడా వాటర్ వేశారండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా స్నానాలు అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇద్దరికి చక్కగా కుంకుమ బొట్లు అది పెద్దగా పెడతామండి. ఇదిగోండి ఈ విధంగా పొడవుగా నిలువుగా కుంకుమ బొట్లు పెడతాము ఇద్దరికి. ఇలా బొట్లు పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నాలుగు దుక్కులు అక్షింతలు వేయిస్తామండి. పైకి కిందకి వెనక్కి ముందుకి అలా అక్షింతలు వేసి దండం పెట్టించాక ఇంకా డైరెక్ట్ పెళ్లి పీని పైకి రెడీ చేసేస్తామండి. ఇంకా ఇద్దరిని కూడాను రెడీ చేసి ఇంకా పీని పైన కూర్చోబెట్టేస్తాము. ఇదే మా కాళ్ళగోళ్ళ సంబరం వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Please ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి మెయిన్ వీడియో అండి, పెళ్లి వీడియో. నెక్స్ట్ వీడియో వచ్చేసి అదే వస్తుంది. అదే లాస్ట్ వీడియో కూడా మా తమ్ముడు పెళ్లి సిరీస్ కంప్లీట్ అయిపోద్ది ఆ వీడియోతో. మా వీడియోస్ అయితే ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. Bye bye.